Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు మన అనూస్ రసోయిలో గోంగూర మాత్రమే కాకుండా గోంగూర పువ్వులు కూడా మనకి ఉపయోగపడతాయి కదా. ఈ పువ్వులు కూడా పోషకాలను కలిగి ఉంటాయి. వీటితో కూడా పచ్చడిని, పప్పును కూడా తయారు చేసుకోవచ్చు. అయితే గోంగూర పువ్వులతో కూడా మనం అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలను కూడా పొందవచ్చు. అలాంటి గోంగూర పువ్వుతో చేసిన పచ్చడి ఈరోజు ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. గోంగూరలాగే గోంగూర పువ్వు కూడా చాలా పుల్లగా ఉంటుంది. అయితే గోంగూర పువ్వుల్లోని కాల్షియం, ఐరన్తో పాటు యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా పుష్కలంగా ఉంటాయి. గోంగూర పువ్వులతో చేసిన టీని తాగినట్లయితే మన శరీరంలో రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇంకా రక్తపోటు నియంత్రణలో కూడా ఉంటుంది. అయితే ఈరోజు చేయబోయే ఈ గోంగూర పూల పచ్చడి కోసం నేనైతే ఒక పావు కిలో గోంగూర పువ్వులు సంతలో తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. వీటిని చక్కగా వాటర్లో వేసి కడిగేసి వీటికి ఉండే ఇలాగా రెడ్ కలర్లో ఉన్నాయి కదండి, ఇవి మెయిన్ అండి మన పచ్చడికి ఈరోజు. ఈ లోపల ఉండే గట్టిగా ఉండే ఈ భాగం మాత్రం మనం ఈ పచ్చడిలో అసలు వాడమండి. దాన్ని మాత్రం పక్కన పెట్టేసుకుని ఇవన్నీ కూడా ఒలిచి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇలాగ డ్రై ఫ్రై చేసేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇవి చాలా తక్కువ ఉన్నందుకు ఒక చిన్న రోట్లో వేసి నేను మెత్తగా నూరేస్తాను. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పన్నెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇలాగ వేయించేసుకోండి. పచ్చిమిరపకాయలు అస్సలు వాడట్లేదు నేనైతే ఈరోజు. ఆల్రెడీ కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లిపాయలని కూడా ఇందులో వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఇలాగా వేయించేసుకోవాలి. ఈలోపు ఆల్రెడీ మనం చిన్న రోట్లో వేసి పెట్టుకున్నాను కదండి ఆవాలు మెంతులు, అవి దంపుతున్నాను. అయితే కొంచెం ఉన్నందుకు ఇట్లాగ రోట్లో వేసుకుని మనం చేసేసుకోవచ్చండి. ఇవే కనుక చిన్న మిక్సీ జార్ అయినప్పటికీ కూడా అవి తొందరగా నలగవు కూడా కదండి. అందుకని చిన్న చిన్నవి దంపడానికి దానికి మాత్రం రోలు వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇగో ఇప్పుడు వేగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారాక ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లోని కొంచెం ఆయిల్ కూడా ఉన్నదండి, అందుకని ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నాం కదా గోంగూర పువ్వు రెక్కలన్నీ కూడాను, అవన్నీ వేసేసుకుని ఈ పులుపుకి తగ్గట్టుగా నేను one and half tablespoon ఈ సాల్ట్ని వేసేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవచ్చు. ఇంకా మూత కూడా పెట్టే అవసరమే లేదండి. ఈ సాల్ట్ తగలగానే ఈ గోంగూర పువ్వుల్లో రెక్కల్లో ఉన్న ఈ పులుపుకి చక్కగా మగ్గిపోతాయి కూడాను. చూడండి, చూస్తూనే చాలా తొందరగా కూడా మగ్గిపోయాయి ఇవి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాళ్ళు కొంచెం చల్లారాక ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా ఇందాక మిక్సీ జార్లోని పౌడర్ లాగా, ఆ ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు పౌడర్లోనే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది చాలా తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చండి. మార్కెట్లో దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టద్దు. ఇగో నూరి పెట్టుకున్న మెంతులు, ఆవాల పౌడర్ కూడా కొంచెం ఒక్క టేబుల్ స్పూన్ ఇందులో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుంటే చూడండి ఇట్లాగా చక్కగా మెత్తగా అయింది. అయినా సరే కొంచెం ఒక హాఫ్ గ్లాసు వాటర్ కూడా ఇందులో వేసేసుకుని మొత్తం కలిపేసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా ఈ గోంగూర పువ్వు వల్ల కలిగే లాభాలు డిస్క్రిప్షన్లో కూడా నేను షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ పచ్చడికి కావాల్సిన పోపు కోసం అదే ప్యాన్లోని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ గోంగూర పువ్వులు మాత్రం మార్కెట్లోనే దొరుకుతాయండి. సూపర్ బజార్లో అసలు నేను ఎప్పుడూ చూడలేదు కూడాను. దొరికితే మాత్రం అసలు వదలపెట్టకుండా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంటిల్లిపాదికి నచ్చుతుంది. ఆవాలు, మెంతులు వేగిపోయాక సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. గోంగూర పచ్చడిలాగే ఇది కూడా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇదిగో మొత్తం డిష్ అవుట్ చేసిన దాంట్లో అంతా కూడా ఈ పోపు వేసేసుకోవాలి. గోంగూర పువ్వుతో చేసే రెసిపీల వల్ల రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని కూడా నివారించే శక్తి ఉందండి. రక్త ప్రసరణ కూడా సాఫీగా సాగేలా చేయటంలో కూడా ఇది మంచి పాత్రను వహిస్తుంది. ఈ గోంగూర పువ్వుతో చేసిన టీ ఎంతగానో ఆరోగ్యానికి సహాయపడుతుందండి. ఈ తాగడం వల్ల జీర్ణాశయ సంబంధిత సమస్యలు, కడుపు ఉబ్బరము, అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. గోంగూర పువ్వులనే కాకుండా గోంగూర ఆకులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి.